నమస్తే అండి, నా పేరు సింగం ప్రసాద్. నేను ప్రస్తుతం నాకు బీజేపీ ఏలూరు జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్గా అవకాశం ఇచ్చారు. నాకు ఈ అవకాశం కల్పించిన మా జిల్లా ప్రెసిడెంట్ గారికి, మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తపన చౌదరి గారికి, మా రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారికి ప్రత్యేక నమస్కారాలు, శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మీకు ఒక రెండు విషయాలు చెప్తారనుకుంటున్నాను. నేను ఈ బీజేపీ పార్టీలో పనిచేస్తున్నందుకు ఫస్ట్ చాలా గర్వపడుతున్నాను. అది ఎందుకు అంటే భారతదేశంలో చాలా పార్టీలు ఉన్నాయి. అందులో దేశభక్తితోటి ఉన్న పార్టీ ఏదైనా ఉంది అంటే అది భారతీయ జనతా పార్టీయే. అది భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఆ పార్టీలో దేశాన్ని పాలిస్తున్న పార్టీ, మన దేశాన్ని ప్రపంచంలో గుర్తింపు తీసుకొచ్చిన పార్టీగా దానికి అందులో పనిచేస్తున్నందుకు చాలా సంతోషిస్తున్నాను. అందులో భాగంగా మనది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ ఇందులో కూడా మన బీజేపీ పార్టీ తోటి కూటమి భాగస్వామితో ఇక్కడ ప్రభుత్వాన్ని ఏర్పరచడం జరిగింది. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే ఆ కూటమి చాలా చాలా మంచి కూటమిగా పేరు తెచ్చుకుంటుంది. ఇందులో కేంద్ర సహకారం, రాష్ట్ర సహకారం, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే సహకారం పూర్తిగా ఉంది. ఈ రాష్ట్రాన్ని ఇంతకు ముందు లాస్ట్ గవర్నమెంట్ చాలా అధ్వాన పరిస్థితి తీసుకొచ్చింది. దాన్ని సరిచేసుకుంటూ అభివృద్ధి పథం వైపు మా స్థానిక ఎమ్మెల్యే గారు కూడా గట్టిగా ప్రయత్నిస్తున్నారు. ఈ సందర్భంగా ఆయనకు కూడా మా ప్రత్యేక అభినందనలు. ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే రాష్ట్రంలో మా నూతన అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు ఇప్పటికే కార్యాచరణ సిద్ధం చేశారు. రాష్ట్రంలో పెను మార్పులు జరుగుతాయి. ఇక్కడ ఈ పార్టీలో ఎవరైతే అన్యాయం అక్రమాలు చేస్తారో వాళ్ళకి స్థానం లేదు. ఈ సందర్భంగా ముఖ్యంగా నేను బీజేపీ పార్టీలో ఉన్నందుకు చాలా గర్వంగా భావిస్తున్నాను. నమస్కారం. బోలో భారత్ మాతాకి జై.